ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection, so Monday morning అయింది అంటే అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి ఏమి అప్డేట్ ఇస్తానా, ఎందుకంటే వీక్లో ఫస్ట్ వీడియో ఇదే ఉంటుందని మీ అందరికీ తెలుసు కదా. సో ఈరోజు అయితే నిజంగానే అండి అండ్ సంథింగ్ స్పెషల్ లాంటి కలెక్షన్ అనమాట. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే అంటే షాప్ అడ్రస్ డీటెయిల్స్ అయితే మనం చూద్దాము. వైష్ణవి కాంప్లెక్స్ అండ్ మనకి బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడ్లో ఉంటుంది. అలానే సిమ్స్ కాలేజీ పక్కనే ఉంటుంది. అలానే మనకి బస్ స్టాండ్కి చాలా తక్కువ డిస్టెన్స్లోనే మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ ఉంటుందండి. ఏ బ్లాక్లోకి మీరు వస్తే ఆల్మోస్ట్ చివరి వరకు వచ్చేస్తే రైట్ సైడ్ కిందే మీకు షాప్ ఉంటుంది. షాప్ నేమ్ వచ్చేసరికి అనంతలక్ష్మి రెడీమేడ్స్. ఈరోజు స్పెషల్ అన్నా కదా, మరి ఏమై ఉంటుంది? వెస్ట్రన్స్, అందరూ ఎంతగానో ఇష్టపడే వెస్ట్రన్స్ మీడియం, లార్జ్, ఎక్సెల్లో ఎక్కువ పీసెస్ ఉంటాయి. ఇంకొక సర్ప్రైజింగ్ న్యూస్ ఏంటంటే వీటిల్లోనే మీకు డబల్ ఎక్సెల్ కూడా ఉన్నాయి. కొంచెం లిమిటెడ్ డిజైన్స్ అయితే ఉన్నాయి, కానీ మీడియం టు ఎక్సెల్ వరకు అయితే చాలా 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 ఎక్కువ హ్యూజ్ డిజైన్స్ అయితే ఉన్నాయి, గమనించండి. సో వీడియోని ఏదేమైనా స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అండ్ సింగిల్ తీసుకునే వారి ప్రైజు వీడియోలో మెన్షన్ చేసాం. అలా కాకుండా ఎవరైనా సెట్ వైజ్ తీసుకున్నాం, ఒక సెట్లో ఒక రెండు రెండు చొప్పున అలా మీరు ఒక బల్క్గా అమౌంట్ అనేది పర్చేస్ చేసినా మీకు ప్రైస్ ఇంకా కొద్దిగా తగ్గిస్తారు, గమనించండి. వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు మీకు ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. వెస్ట్రన్లోనే లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, వెస్ట్రన్లోనే మనకి కోటు మోడల్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. అలానే మనకి వచ్చరికి లాంగ్ కోటు, షార్ట్ కోట్స్ కూడా మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. డిజైన్స్ మాత్రం ఏదేమైనా సూపర్ అండి. అలానే కామెంట్స్లో కూడా చెప్పండి. ఇప్పుడైతే వీడియో అయితే వచ్చేసేద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. చాలా మంచి వీడియో అండి. సమ్మర్ వస్తుంది కదా, మంచి మీకు coat models plus western models లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. కాటన్ ఫ్యాబ్రిక్, చాలా మంచి ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. మంచి వీడియోస్ ఉన్నాయి, మంచి మంచి టాప్స్ ఉన్నాయి. మీకు వీడియోలోకి వెళ్ళిపోతాం. మీ అందరికీ తెలిసిన shop Ananthalakshmi saris and readymade, opposite Best Buy, shop number 45 అండి. చూడండి, ప్యూర్ జార్జెట్ లో వస్తుంది మీకు. షిమ్మర్ అండి, ప్యూర్ షిమ్మర్ క్లాత్ వస్తుంది మీకు. కాలర్ నెక్ వస్తుంది, వెస్టర్న్ మోడల్. మీకు సైడ్ ఇలా కట్టుకోవడం థ్రెడ్ వస్తుందండి. హెవీ క్లాత్ లో వస్తుంది. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మీకు. మంచి హెవీ ఐటమ్ అండి. మీకు క్యాటలాగ్ కూడా చూపిస్తాను. సూపర్ గా ఉంటుంది క్యాటలాగ్ వచ్చేసి మీకు. కలర్స్ కూడా మీకు మంచి మంచి colours, blue colour, wine colour, ఇట్లా మీకు వంగపూత కలర్ మంచి. ఇప్పుడు ఈ కలర్ మంచి ఫేమస్ అవుతుంది కలర్. ఇట్లా ఫోర్ కలర్స్ కాంబినేషన్స్ లో ఉన్నాయి మీకు. కేవలం 650 రూపాయలండి. చాలా చాలా మంచి క్లాత్ లో వస్తుంది మీకు. 3/4 హ్యాండ్స్ తో వస్తుంది. ఫుల్ స్ట్రెచబుల్ అండి. ఇక్కడ నడుము దగ్గర ఎంత కావాలంటే స్టిచ్ అవుతూ ఉంటుంది మీకు. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళకండి మీకు కేవలం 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 650 రూపాయలు మాత్రమే. ఎల్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చండి. ఇది ఒక సూపర్ వెస్టర్న్ మోడల్ అండి మీకు. వైట్ మీద బ్లాక్ మీద వస్తుంది మీకు. ఇలా ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది మీకు. హైనెక్ కాలర్ వస్తుంది. ఇక్కడ చూడండి, మీకు డిఫరెంట్ గా లోపల క్లాత్ వస్తుంది, పైన నెట్ మీద ఫుల్ వర్క్ వస్తుంది. హ్యాపీగా బెల్ట్ కూడా వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది బెల్ట్. మీకు బెల్ట్ కూడా చూపిస్తాను.
సూపర్ గా ఉంటుంది. ఎల్, ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు ఎవరికైనా సరే మంచి ఆరిఫా బ్రాండ్ నుంచి మంచి హెవీ క్లాత్ కావాలి, మంచి బ్రాండ్స్ లో కావాలి అనుకుంటే మాత్రం ప్యూర్ జార్జెట్ వెస్టర్న్ క్లాత్ లో వస్తుంది. కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. ఇది మీకు M size, L size, XL size ఇలా ఎవరికైనా సరిపోతుంది. టూ కలర్స్ కాంబినేషన్ అండి. మీకు వైట్ వస్తుంది, బ్లాక్ వస్తుంది. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్, రెండు కాంబినేషన్స్ లో ఉంటాయి మీకు. కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఎవరికైనా సరిపోతుంది ఈ సైజ్. ఇది ఒక డిఫరెంట్ మోడల్ అండి. షార్ట్ వాళ్ళకి మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి క్రేప్ క్లాత్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి హోజరీ క్లాత్ ఉంటుందండి. దీనికి సపరేట్ గా బెల్ట్ వస్తుంది మీకు. చాలా హెవీగా ఉంటుంది. దీని కోట్ మీకు ఇదిగో చూడండి, ఇండో వెస్టర్న్ కోట్ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది కోట్ వచ్చేసి. ఎంత స్ట్రెచ్ అంటే అంత స్ట్రెచ్ అవుతుందండి. చాలా హెవీ క్లాత్ కోట్ వస్తుంది మీకు. కోట్ కూడా ఒకసారి వేసి చూపిస్తాను. చాలా ఫుల్ స్ట్రెచబుల్ అండి కోట్ కూడా మీకు వచ్చేసేది. చాలా చాలా హెవీగా ఉంటుంది కోట్ వచ్చేసి. ఇదిగోండి, ఇట్లా వస్తుంది మీకు కోట్ ఇది. ఇందులో మనకి ఎం టు ఎల్ సైజ్ అండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఈ సైజ్ వాళ్ళకి ఎవరికైనా సరిపోతుంది. సూపర్ గా ఉంటుంది కోట్ వచ్చేసి. ఈ కోట్ చాలా కాస్ట్లీ అండి. చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేసి మీకు ఇది. మధ్యలో బెల్ట్ ఉంటుంది మీకు కట్టుకోవడానికి. ఇట్లా మీకు ఫుల్ స్ట్రెచబుల్ అండి. చాలా హెవీ స్ట్రెచ్ అవుతూ ఉంటుంది మనకి. ఎంత కావాలంటే అంత స్ట్రెచ్ అవుతుంది మీకు. మంచి కంపెనీ కోట్ వస్తుంది మీకు ఇది. ఇట్లా వస్తుంది మీకు. హైనెక్ కాలర్స్ వస్తుంది. కేవలం 650 రూపాయలు. వెస్టర్న్ లో మీకు లోపల హొజేరీ అండి. ఇది కూడా మనకి చాలా బాగా స్ట్రెచ్ అవుతుంది. ఇట్లా షార్ట్ వస్తుంది మీకు. ఇట్లా కోట్ మోడల్ వస్తుంది. కేవలం కేవలం 650 రూపాయలండి. మంచి క్వాలిటీ, మంచి హెవీ ఐటమ్ కావాలి అనుకున్న మాత్రం ఈ వెస్టర్న్ మోడల్ మిస్ చేసుకోమాకండి. ఇందులో ఎం సైజ్ ఉంది, ఎల్ సైజ్ ఉంది, ఎక్స్ఎల్ ఎవరికైనా సరిపోతుంది మీకు ఇది. అంత హెవీ ఐటమ్ వచ్చేసి కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి మనకి చికన్ కారీ వర్క్ మీద ఫుల్ కోట్ అండి. సూపర్ గా ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. ఒకసారి మోడల్ మొత్తం చూడండి. లోపల యాజ్ యూజువల్ మనకి ఫుల్ స్ట్రెచబుల్ రియాన్ క్లాత్ వస్తుంది. దీని స్పెషల్ కోట్ అండి. కోట్ మీద మొత్తం మీకు చికన్ కారీ వర్క్ వస్తుంది మీకు. సూపర్ సైజెస్ ఉన్నాయి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్. కేవలం 850 రూపాయలండి. సూపర్ క్వాలిటీ ఉంటుంది. ఒరిజినల్ కాటన్ మీద వస్తుంది మీకు. ఇదంతా కాటన్ మెటీరియల్. లోపల చికన్ కారీ వర్క్ వస్తుంది మీకు. లోపల stretchable. M to double XL size అండి. M size, L size, XL, double XL, all sizes available గా ఉన్నాయి మనకి. ఇంకో చూడండి, మోడల్ ఎలా వస్తుంది ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. ఒకసారి చూడండి, కోట్ వేసుకుంటే ఎలా ఉంటుంది, బయట ఎలా ఉంటుంది అనేది చూసుకోండి. M to double XL size అండి. మంచి కలర్స్ కాంబినేషన్స్ మీకు. ఫుల్ లెంత్ కోట్ తో వస్తుంది. మల్టిపుల్ కలర్ చాయిస్ మీకు. ఏ కలర్ లెగిన్ అయినా వేసుకున్న సూట్ గా ఉంటుంది మీకు. M, L, XL, double XL అండి. కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయండి. మంచి మెటీరియల్స్ కావాలన్నప్పుడు మిస్ చేసుకోవద్దు. కేవలం 850 రూపాయలు మాత్రమే, M to double XL size. Super coat మోడల్లో మీకు ఒరిజినల్ కాటన్ అండి. ఇది ప్యూర్, ఇది రియాన్ కాటన్ వస్తుంది మీకు. మన బాడీని బట్టి స్ట్రెచ్ అవుతుంది. M to double XL size అండి. M, L, XL, double X all sizes available గా ఉన్నాయి. కోట్ అయితే మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది. కోట్ మీకు బెల్ట్ వస్తుంది మీకు. బెల్ట్ కూడా చూపిస్తాను చూడండి. మనకి ఇలా వస్తుంది బెల్ట్. మన బాడీని బట్టి స్ట్రెచ్ అవుతూ ఉంటుందండి ఇట్లాగా మీకు. ఇదిగో చూడండి, బ్యాక్ సైడ్ హుక్స్ ఉంటాయి పెట్టుకోవడానికి. ఒకసారి మీకు కోట్ వేసి చూపిస్తాను, కోట్ ఎలా వస్తుంది ఏంటి అనేది.
కోట్ వేస్తే ఎలా ఉంటుంది ఇప్పుడు చూడండి మీకు. ఇది వచ్చేసి ప్యూర్ ఒరిజినల్ కాటన్ అండి. మీకు చాలా హాయిగా ఉంటుంది. కలర్స్ కాంబినేషన్ అండి, చాలా కొత్తగా ఉంటుంది కలర్ కాంబినేషన్ మీకు. కోట్ మోడల్స్ లో చాలా మోడల్స్ వచ్చినాయి మీకు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి M to XXL size అండి. ఎక్సలెంట్ పీసెస్ ఉన్నాయి మీకు. మీకు క్యాటలాగ్ కూడా చూపిస్తాను ఎలా వస్తుంది. ఒకసారి క్యాటలాగ్ చూడండి మీకు. మంచి క్యాటలాగ్ డిజైన్ మీకు. ఇది టాప్ టు ప్యాంట్ వస్తుంది మీకు, సారీ, టాప్ కోట్ మోడల్ మీకు. కేవలం 750 రూపాయలండి. మంచి కాటన్ ఫ్యాబ్రిక్ కావాలా, బెల్ట్ కావాలా, హిప్ బెల్ట్ కూడా మీకు చాలా బాగుంటుంది. కేవలం 750 రూపాయలు మీకు ఆల్ సైజెస్ అండి. M size, L size, XL, XXL, full sizes available గా ఉన్నాయి మీకు. మంచి ప్రైస్లు అవైలబుల్ గా ఉన్నాయి. కేవలం 750 రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి ఒక స్పెషల్ ఐటమ్ అండి మనకి. ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ లోనే, బాగా గుర్తుంచుకోండి, ఎక్సెల్ డబుల్ ఎక్స్ఎల్ లో మాత్రమేనండి. ఫుల్ ఎనర్జెటిక్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసి. కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది మీకు. ఇట్లా థ్రెడ్ వస్తుంది కట్టుకోవడానికి. ఒకసారి ఫస్ట్ క్యాటలాగ్ చూద్దాం. మీరు క్యాటలాగ్ చూడండి. అన్ని ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అండి. సూపర్ గా ఉంటుంది మెటీరియల్ వచ్చేసి. డబుల్ ఎక్సెల్ ఎక్కువ ప్రిఫర్ చేయండి. కలర్స్ కాంబినేషన్స్ అయితే సూపర్ గా ఉన్నాయి. ఒకసారి కోట్ వేసి చూపిస్తాను మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది. ఇది వచ్చేసి మీకు డబుల్ ఎక్సెల్ సైజ్ లో కోట్ మోడల్ అండి. చూసారు కదా కోట్ ఎలా వస్తుందో మీకు. ఈ క్లాత్ కూడా అంతా మీకు మంచి ఫ్యాన్సీ అండ్ కాటన్ తో మిక్స్ అయి ఉంటుంది మీకు. ఈ సమ్మర్ కి అయితే సూపర్ యూజ్ గా ఉంటుంది. ప్రైస్ అండి, డబుల్ ఎక్సెల్ సైజ్ అయినా మీకు కేవలం 750 రూపాయలు మాత్రమే. దీంట్లో కలర్స్ చూడండి. మీకు నచ్చిన కలర్స్ వస్తాయి మీకు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వెంటనే సెలెక్షన్ చేసుకోండి. ఎందుకంటే డబుల్ ఎక్సెల్ చాలా రేర్ రావడం మీకు. ఇట్లా మీకు ఫోర్ కలర్స్ కాంబినేషన్స్ అండి. మీకు ఫోర్ కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి. ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. మార్క్ చేసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి చేసేయండి. డబుల్ ఎక్సెల్ సైజ్ కాబట్టి కేవలం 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 750 రూపాయల్లో మీకు మంచి మెటీరియల్తో వస్తుంది. సూపర్ ఫ్యాబ్రిక్, కాటన్ అండ్ ఫ్యాన్సీతో మిక్స్ అయి వస్తుంది. కేవలం 750 రూపాయలు మాత్రమే. ఇది కదా కాటన్ అంటే, అలా ఉంటుందండి కాటన్ మీకు. లైట్ వెయిట్ కాటన్ మీద ఇంత ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు. ఎక్సలెంట్ కాటన్ క్వాలిటీ ఇది మీకు. ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజ్ రెండు సైజులో వస్తుంది మీకు. మంచి ఫ్లోరల్ ప్రింట్. నెక్ దగ్గర చూడండి ఎంత హెవీగా ఉంటుందో వర్క్ మీకు ఇది. ఇది కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా ఉంటుంది. Black and cream colour combination. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు మొత్తం హ్యాండ్ మేకింగ్ వర్క్ తో వస్తుంది మీకు. సూపర్ కాంబినేషన్. ఒరిజినల్ కాటన్ కావాలి, క్లాస్ గా ఉండాలి, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ కావాలనుకుంటే మాత్రం ఫస్ట్ గా బుక్ చేసుకోండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజెస్ వస్తాయి. ప్రైస్ కూడా కేవలం 750 రూపాయల్లో మాత్రమే వచ్చేస్తుంది మీకు. మంచి మెటీరియల్ తో వస్తుంది. మంచి కాటన్ ఫీల్. ఈ సమ్మర్ అంతా మీకు చాలా చాలా హాయిగా ఉంటుంది. కేవలం 750 రూపాయల్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజులు మాత్రమే. ప్యూర్ కాటన్ లోనే మీకు ఇంకొక సూపర్ మోడల్ అండి. కలర్ చూడండి మీకు, ప్యారెట్ గ్రీన్ కలర్. చాలా రేర్ గా వచ్చే కలర్ మీకు ఇది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజులో వస్తుంది. కేవలం 850 రూపాయలండి. ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత మంచి ఐటమ్. దీనికి స్పెషల్ గా కాటన్, ఒరిజినల్ కాటన్ చున్నీ వస్తుంది. ఇందులో మీకు ఎక్సెల్ సైజ్ ఉంది, డబుల్ ఎక్సెల్ సైజ్ ఉంది. రెండు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. కేవలం 850 రూపాయలు. మీకు చూసారు కదా colour combination, cotton, original cotton మీకు ఇది. ఇక్కడ చూడండి, మీకు నెక్ దగ్గర కూడా మీకు సూపర్ గా ఉంటుంది వర్క్ వచ్చేసి.
ఇగో చూడండి, నెక్ దగ్గర ఎలా ఉందో వర్క్ మీకు సూపర్ గా ఉంటుంది. మీకు XL, double XL size రెండు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైస్ మ్యాటర్ అండి, కేవలం 850 రూపాయలు మీకు ఇంత మంచి కాటన్ విత్ చున్నీతో వస్తుంది. XL size, double XL size రెండు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. మంచి సైజెస్ అండి, సూపర్ సైజెస్ ఉంటాయి మీకు. XL, double XL సైజులో కేవలం 850 రూపాయలు మాత్రమే. మంచి కంఫర్ట్ సైజ్ ఉంటుంది మీకు. సైడ్ మీకు ఇలా థ్రెడ్స్ కూడా ఉంటాయి, కాటన్ థ్రెడ్స్ కట్టుకోవడానికి. ప్రైస్ చూసుకోండి, మంచి కలర్ కాంబినేషన్ ఉంది. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. కేవలం 850 రూపాయలు మాత్రమే.